అమెరికాలో ఉన్న భారత విద్యార్థులు, H1B వీసాదారుల పరిస్థితులు ఏంటి? నూతన అధ్యక్షుడు ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమెరికన్ ఎకానమీ ఎలా ఉండబోతుంది? ప్రస్తుత రెసిషన్ కంటిన్యూ అవుతుందా, ఆగిపోతుందా అనే విశ్లేషణ చేసే ముందు తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ పిల్లల్ని 2025కి ఇంటేక్ కనుక మాస్టర్స్ పంపించాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ ఆలకించి ఆలోచించి పంపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గత 4 సంవత్సరాల బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో 10.5 లక్షల మంది విద్యార్థులు మాస్టర్స్ చేయడానికి వచ్చి దానిలో దాదాపు 95% మంది విద్యార్థులకు ఇప్పటికి కూడా ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ పార్ట్ టైం జాబులు చేసుకుంటూ, లేదంటే ఆడ్ జాబ్స్ చేసుకుంటూ, ఇల్లీగల్ జాబ్స్ చేసుకుంటూ ఏదో నెట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పొరపాటుని పిల్లలు గనక డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కళ్ళల్లో పడితే గనక వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి అనే విషయం దయచేసి ఒక్కసారి ఆలోచించండి తల్లిదండ్రులందరూ కూడా. ఎందుకంటే పిల్లలందరూ కూడా 30 లక్షలు 40 లక్షలు లోన్లు తీసుకొచ్చి ఇక్కడ మాస్టర్స్ చదివి ఆ లోన్లు తీర్చుకోవాలనే తపనతో పాపం వాళ్ళు ఇల్లీగల్ జాబ్స్ చేస్తూ, ఆడ్ జాబ్స్ చేస్తూ, వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఆ లోన్లు తీర్చుకునే ప్రయత్నంలో భాగంగా పొరపాటున డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కళ్ళలో పడితే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచన చేయండి. 2025 ఇంటేక్ ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని పంపించాలనుకుంటున్నారో మాస్టర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెనక్కి పిలిపించుకునేటట్టుంటేనే పంపించండి. లేదంటే కనుక మాస్టర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉండి ఉద్యోగాలు చేయాలి అనుకుంటే కనుక వాళ్ళు ఇబ్బందుల్లో పడతారనే విషయం దయచేసి గ్రహించండి. మీకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, దీనిలో ఎటువంటి నెగిటివిటీ లేదు. మీ పిల్లలు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇబ్బందులు పడకుండా మళ్ళీ తెలుగు సంఘాల నాయకులకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు వచ్చి మా పిల్లోడు ఇక్కడ ఇరుక్కుపోయాడు, మా పిల్లోడు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు అరెస్ట్ చేశారు, మాకు కొద్దిగా హెల్ప్ చేయండి అని మాకు రోజు కనీసం 4-5 అర్జీలు వస్తూ ఉంటాయి. దయచేసి ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం. గత 4 సంవత్సరాల బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో అమెరికాలో అండర్ the carpet recession అనేది ఉండింది. చాలా మంది H1B వీసాదారులు ఉద్యోగాలు కోల్పోయారు. ఈ రోజు కూడా అమెరికాలో 70,000 మంది H1B వీసాదారులకు ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ట్రంప్ కనుక ఎకానమీని రివైవ్ చేయకపోతే అమెరికాలో రెసిషన్ వచ్చే అవకాశం నిండుగా ఉంది. ఒకవేళ రెసిషన్ వస్తే కనుక ఇప్పుడున్న 70,000 మంది ఎవరైతే ఉద్యోగాలు లేకుండా ఉన్నారో వాళ్ళతో పాటు ఇంకొక 1,00,000 మంది H1B వీసాదారులు ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు నిండుగా ఉన్నాయి ఒకవేళ రెసిషన్ వస్తే. దాంతోపాటు 95% మంది విద్యార్థులు ఎవరైతే ఇప్పటికే ఉద్యోగాలు లేకుండా ఉన్నారో వాళ్ళ జీవితాలు కూడా అగమ్యగోచరంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించుకోమని కోరుతున్నా. ఒకవేళ ట్రంప్ కనుక అమెరికన్ ఎకానమీని రివైవ్ చేసి స్టాక్ మార్కెట్లను సెట్ చేసి స్మాల్ బిజినెస్లకి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కనుక రాయితీలు కల్పించి వాళ్ళని పటిష్టం చేసే ప్రయత్నం చేస్తే అమెరికన్ ఎకానమీ కొద్ది గాడిలో పడే అవకాశం ఉంటుంది. తద్వారా రెసిషన్ రాకుండా ఆగే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ కనుక రెసిషన్ రాకపోతే కనుక ఇక్కడున్న 70,000 మంది H1B వీసాదారులు ఎవరైతే ఉన్నారో జాబులు లేకుండా వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా 95% మంది విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళలో కనీసం సగానికి సగం మందికైనా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పైపెచ్చు గత 4 సంవత్సరాల బైడెన్ అడ్మినిస్ట్రేషన్ చేసిన తప్పుల వల్ల అమెరికన్ ఎకానమీ చాలా దెబ్బతినింది.
నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, గ్యాస్ డీజిల్ రేట్లు పెరిగిపోయాయి, అదేవిధంగా కరెంట్ ఛార్జీలు, గ్యాస్ ఛార్జీలు పెరిగిపోయాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే కంట్రీలోకి వచ్చారో వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నారు. ట్రూ ట్యాక్స్ పేయర్స్ మనీ ఏదైతే ఉందో వాళ్ళందరూ తీసుకెళ్లి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద పెట్టడం వల్ల H1B వీసాదారులకు ఎవరికైతే గ్రీన్ కార్డులు రావాలో వాళ్ళ గ్రీన్ కార్డులు రాకుండా ఇబ్బందులు పడుతున్నారు. ట్రంప్ వచ్చిన తర్వాత family based immigration, asylum immigration, అదేవిధంగా ఇల్లీగల్ ఇమిగ్రేషన్ మొత్తం కట్టడి చేయడం వల్ల అక్కడ ఫ్యామిలీ బేస్డ్ ఇమిగ్రేషన్లో ఏదైతే గ్రీన్ కార్డ్ కోటా ఉందో అది ఇక్కడ ఉన్న H1B వీసాదారులకు ట్రాన్స్ఫర్ అయితే H1B వీసాదారులకి ఎవరైతే గ్రీన్ కార్డ్ లైన్లు ఉన్నారో వాళ్ళకి గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చే 4 సంవత్సరాల్లో నా ప్రెడిక్షన్ ఏంటంటే కనీసం 2018, 2017 వరకు ఎవరైతే గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా వచ్చే 4 సంవత్సరాల్లో గ్రీన్ కార్డులు వచ్చే అవకాశాలు ఉంటాయని నేను ప్రెడిక్ట్ చేస్తున్నా. ఎందుకంటే ట్రంప్ ఎలక్షన్ అప్పుడు ఆయన చేసిన ప్రామిసెస్ వల్ల, అదేవిధంగా ఆయన ఏ రకంగా అయితే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని రివైవ్ చేయటము, ఎకానమీని రివైవ్ చేయటము ఏదైతే ప్రామిసులు చేశాడో అవన్నీ కూడా నిలబెట్టుకుంటే కనుక అమెరికాలో H1B వీసాదారుల పరిస్థితులు బాగుంటాయి. అమెరికాలో ఉన్న ఇండియన్ స్టూడెంట్స్ పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ పొరపాటున కనుక ఆయన ఎకానమీ రివైవ్ చేయకుండా రెసిషన్ సైడ్ వెళ్తే కనుక ఇబ్బందులు అనేది తప్పవనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించండి. ఎవరైతే మాస్టర్స్ పంపించాలనుకుంటున్నారో అమెరికాకి, అది పర్ఫెక్ట్ టైం కాదు. 2025 ఒక్క సంవత్సరం ఆగి ఆ యొక్క ట్రంప్ విధానాలు ఎలా ఉంటాయి అవన్నీ చూసి అప్పుడు పంపిస్తే మీ పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుందని నా అభిప్రాయము. మీకు కొన్ని వాస్తవాలు మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే మీ పిల్లలు ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడకూడదన్న ఒక చిన్న ఆశతోనే దయచేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తల్లిదండ్రులు పాజిటివ్గా తీసుకుంటారని నేను అనుకుంటున్నా.